షిరిడిలో గురుస్థానం దర్శనం చేసుకునేటప్పుడు మనకక్కడ ఒక శివలింగం కూడా దర్శనమిస్తుంది. ఆ శివలింగం మేఘశ్యాముడికి చెందినది. అతను ఒక సాధారణ గుజరాతీ బ్రాహ్మణుడు. ఇతను బాబాలో శివుడిని చూశాడు. తన భక్తుడిని తాను ఎంచుకున్న దేవతను పూజించమని ప్రోత్సహించడమే బాబావారి యొక్క లక్షణం. ఈ కారణంగా ఒకసారి బాబా మేఘుడికి కలలో కనిపించి ఎర్రటి అక్షితల గింజలను అతనిపై వేసి త్రిశూలం గీయమని ఆజ్ఞాపించారు. మేఘుడు ఈ విషయం గురించి గందరగోళం చెంది దాని స్పష్టత కోసం ద్వారకామాయికి వెళ్ళి బాబాను అడిగారు. బాబా వెంటనే అంగీకరించి మేఘ సందేహాన్ని నివృత్తి చేసి ఆ ఆదేశాన్ని అమలు చేయమని చెప్పాడు. మరుసటి రోజు ఒక భక్తుడు బాబా వద్దకు వచ్చి అతనికి ఒక శివలింగాన్ని బహుమతిగా ఇచ్చాడు. అక్కడ ఉన్న మేఘశ్యామునితో, చూడు, శంకరుడు వచ్చినాడు, ఇప్పుడు అతన్ని రక్షించి పూజించు అని అన్నాడు. అదే సమయంలో కాకాసాహెబ్ దీక్షిత్ స్నానం తరువాత దీక్షిత్ వాడాలో ధ్యానం చేస్తూ ఉన్నాడు. అతనికి ఆ ధ్యానంలో శివదర్శనం లభించింది. ప్రతి క్షణం meghasyamudu శివలింగంతో దీక్షిత్ వాడాకు వచ్చి ద్వారకామాయిలో కొన్ని నిమిషాల క్రితం ఏమి జరిగిందో అతనికి చెప్పాడు. దీక్షిత్ కూడా శివలింగం గురించి తన ఇటీవల దృష్టిని పంచుకున్నాడు. ఆ విధంగా బాబా మేఘుడి విశ్వాసాన్ని ధృవీకరించారు. ఈ శివలింగాన్ని meghasyamudu 1912 జనవరి 19న మరణించే వరకు పూజించాడు. ఆయన మరణించిన తర్వాత ఈ శివలింగాన్ని గురుస్థాన్లో ప్రతిష్ఠించడం జరిగింది. ఓం సాయిరామ్.